హాయ్ ఫ్రెండ్, మీకు అందరికీ నమస్తే. ఈ పాస్టర్లు ఎప్పుడు చెప్పినా కానీ దేశభక్తి కానీ నేర్పరు. ఒకటి, దేశం కోసమే మన ఎంతో మంది పోరాడారు. మన భారతదేశము మన హిందుత్వంగా మార్చబడడానికి ఎంతోమంది త్యాగం చేశారు. అలాంటివన్నీ చెప్పరు ఫ్రెండ్. ఈరోజు ముఖ్యమైన విషయం మీతో చెప్తాను ఫ్రెండ్. వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి. మీరు ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేసి ఫస్ట్ సారి చూస్తూ ఉంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడము మర్చిపోకండి. ఇక గాంధీజీని ఎందుకు చంపారు, ఎవరు చంపారు, చంపడానికి కారణాలు ఏవో మేము పూర్తి చెప్తాను ఫ్రెండ్. నాథూరామ్ గాడ్సే నాథూరామ్ గాడ్సే కోర్టులో ఇచ్చిన ప్రసంగము చాలా పొడవుగా ఉంటుంది. తొంభై పేజీలకు పైగా ఉంది. దానిని గాడ్సే చివరి వాంగ్మూలం అని అంటారు. నేను మీకు పూర్తి పాఠం ఇవ్వలేను, కానీ దానిలోని ముఖ్యమైన అంశాలు ఆరు అంశాలు చెప్తాను ఫ్రెండ్. గాడ్సే కోర్టు ప్రసంగం ముఖ్య అంశాలు. మొదటిగా ఆరు ప్రసంగాలు చెప్తాను. మొదటిగా గాంధీజీపై అభ్యంతరాలు. గాడ్సే గాడ్సేకు గాంధీజీపై అభ్యంతరాలు ఎందుకు వచ్చాయి? గాంధీజీ ఎప్పుడు ముస్లింలకు మద్దతు ఇచ్చారని, హిందువుల సమస్యలను పట్టించుకోలేదని పట్టించుకోలేదని గాడ్సే చెప్పాడు. ముస్లింల హింసకు గాంధీజీ ఎప్పుడు కఠినంగా స్పందించలేదని విమర్శించాడు. ఇక రెండో అంశం, భారత్ను విడగొట్టి పాకిస్తాన్ను సృష్టించడంలో గాంధీజీ విధానాలు బాధ్యత వహించలేదని గాడ్సే అన్నాడు. హిందూ మతం కోసం ఒకే దేశం కావాలి అనే భావన అతనికి బలంగా ఉంది. ఎవరికి? గాడ్సేకు. ఇక మూడో అంశము, పాకిస్తాన్కు యాభై ఐదు కోట్లు ఇస్తామని గాంధీజీ ఉపవాసం చేసి భారత ప్రభుత్వం పాకిస్తాన్కు యాభై ఐదు కోట్లు ఇవ్వాలని ఒత్తిడి చేసిన ఘటన దేశద్రోహంలాగా భావించాడు. ఇది భారతదేశానికి వ్యతిరేకంగా పని చేయడమే అన్నాడు. అప్పటికే ఇరవై ఐదు కోట్లు ఇచ్చేశారు. మొత్తం డెబ్బై ఐదు కోట్లు ఇవ్వాలని వాళ్ళ వాదన. పాకిస్తాన్లో భారతదేశాన్ని కోరింది ఏమిటంటే డెబ్బై ఐదు కోట్లు మాకు ఇవ్వాలి, మేము విడిపోతాం మా దేశం కన్నా వాళ్ళు ఒత్తిడి చేస్తే ఇరవై ఐదు కోట్లు ఇచ్చారు. ఇంకా మిగతాయి యాభై ఐదు కోట్లు ఇచ్చేటివి ఉన్నాయి. ఆ యాభై ఐదు కోట్లు కూడా ఇస్తే మేము వెళ్ళిపోతాం, లేకుంటే దారుణంగా జరుగుతాము, హిందూ దేశంలో రక్తం సృష్టిస్తామంటనని ఈ పాకిస్తాన్ వాళ్ళు మన భారతదేశానికి ఒత్తిడి చేశారు. ఇక నాలుగో అంశం చూస్తే హత్యకు కారణం గాడ్సే మాటల్లో, నేను గాంధీజీని హత్య చేశాను ఎందుకంటే ఆయన విధానం వల్ల హిందువుల ప్రయోజనాలు నాశనం అవుతున్నాయి. ఆయన ముస్లింలకే మద్దతిస్తున్నాడు, దేశాన్ని కాపాడడం లేదు. ఆయన ఆపడం తప్ప మరొక మార్గం నాకు కనిపించలేదు అంటే అన్నాడు. ఇక ఐదో అంశములోకి వస్తే గాడ్సే అన్నాడు, నాకు గాంధీజీ పట్ల దోషం లేదు, కానీ ఆయన ఆలోచనలు దేశము నాశనం అవుతున్నాయి అని నమ్మాను, అందుకే ఈ పని చేశాను. తాను చేసిన హత్యకు ఒక త్యాగంగా చూపించాడు. ఇక ఆరో అంశంలోకి వస్తే గాడ్సే తనకు మరణమైన మరణదండన వస్తుందని ముందే తెలుసు. ఆయన తాను చేసిన దేశాని కోసమై చేశానని కోరుకున్నాడు. చూసారా ఫ్రెండ్, గాడ్సే ఎంత త్యాగం చేశాడు. ఒక పక్క హిందువులు చనిపోవడం అతను ఓర్వలేడు. హిందువులని కొంతమందిని మత మార్పిడి చేశారు. హిందువులని మీరు మీరు ముస్లింలుగా కండి, లేకపోతే చంపేస్తామని మెడమిన కత్తి పెడితే మేము ముస్లింలం అవుతామని కొంతమంది హిందువులు ముస్లింల కన్వర్ట్ అయ్యారు. అప్పుడు కొంతమంది మేము ముస్లింల కన్వర్ట్ అయితలేమంటున్నా అంటే వాళ్ళని అడ్డంగా నరికేశారు ఫ్రెండ్. అలాంటి వ్యక్తిని గాంధీజీ ఎందుకు ఆపలేదు? హిందువులకు ఎందుకు నాశనం అవుతుంటే ఎందుకు చూసి ఊరుకున్నాడటనని గాడ్సే సొంత నమ్మకమైన భక్తుడు. ఎవరికి? గాంధీకి. గాంధీజీతో ఉండేవాడు, గాంధీతో తిరిగేవాడు, కానీ దేశం కోసమై నిప్పు లాంటి వాడు. చివరిగా గాడ్సే ప్రసంగంలో ఇలా అన్నాడు, గాంధీజీ ముస్లింల కోసం చేసిన త్యాగం వల్ల హిందూ సమాజం నాశనం అవుతుంది, అందుకే నేను అతన్ని చంపడము అవసరమని భావించాను. గాడ్ గాడ్సే ఇచ్చిన ప్రసంగము చాలా వివాదాస్పదంగా కొందరి కొందరికి అది భావించేలాగా అనిపిస్తే చాలామందికి ఇది హత్యను సమర్థించే తప్పు ఆలోచనలు కనిపించింది. గాడ్సే ఎప్పుడైతే గాంధీని హత్య చేశాడో అప్పటి నుండి రక్తపాతం నిమ్మళమైనట్లు కనిపించింది. సో ఫ్రెండ్, వీడియో ఇంతే ఫ్రెండ్. వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వివరాలు మరొక వీడియోలో తెలియజేస్తాను. అంతవరకు మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్. జై శ్రీరామ్, భారత మాతాకి జై.